మీనా తిరిగి రావడంతో బాలు చాలా సంబరంగా ఉంటాడు. రాత్రి పడుకునేటప్పుడు బాలు పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని తాను మీనా కోసం తప్పించిన విషయం గురించి మీనాకే చెబుతూ శివ తన మీద కంప్లైంట్ ఇచ్చిన సంగతి కూడా చెప్పడంతో మీనాకు క్లారిటీ వస్తుంది, శివ కంప్లైంట్ ఇవ్వడంలో గుణ ఉన్నాడు అని. దాంతో నేటి కథనంలో గుణకు వార్నింగ్ ఇచ్చింది మీనా. శివ కూడా మారాడు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. ఇక మీనా రావడంతో బాలు హాల్లో పడుకుంటూ పడుకుంటూ పార్వతమ్మకు సమాచారం అందిస్తాడు. మీనా వచ్చేసింది, శృతికి చెప్పి వెళ్ళిందట, తను వినకపోవడం వల్ల ఇదంతా జరిగింది అని వినయంగా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత మీనా అక్కడికి వస్తుంది. ఏంటి ఎవరితో మాట్లాడుతున్నారు అనంటే, మీ అమ్మగారితో మాట్లాడుతున్నాను మీనా, నువ్వు కనిపించడం లేదని మొదట అక్కడికే కాల్ చేశాను అని అంటాడు. దాంతో మీనా కొంటిగా చూస్తూ, నేను కనిపించడం లేదని ఏడ్చారట, నిజమేనా అంటే బాలు తిప్పుకుంటూ, అబద్ధం, అంతా అబద్ధం, నేను ఏడవడమేంటి అని బెట్టు చేసినట్లుగా చూస్తాడు. మీనా ఆట పట్టిస్తుంది కాసేపు. తర్వాత బాలు పోలీస్ స్టేషన్లో శివ కంప్లైంట్ చేసిన దాని గురించి చెప్తాడు. మీనా షాక్ అవుతుంది. అది వాడి ఆలోచన కాదు మీనా, ఎవరో వాడి వెనుక ఉన్నట్లు అనిపించింది అని అంటాడు బాలు. అదే మాట మనసులో పెట్టుకుని మరునాడు గుణ దగ్గరికి వెళుతుంది మీనా. అక్కడ శివ కూడా ఉంటాడు. మా ఆయన్ని అరెస్ట్ చేయించాలని బాగానే ట్రై చేశావు గుణ, న్యాయమే గెలుస్తుంది లాంటి డైలాగ్స్ తో గుణకు మాస్ వార్నింగ్ ఇచ్చిన మీనా పక్కనే ఉన్న శివతో, రే శివ, మీ బావ నేను కనిపించడం లేదని ఏడ్చారా, అది ప్రేమంటే, మార్రా ఇప్పుడైనా, నువ్వింకా ఈ మనిషితోనే తిరిగితే ఏదో ఒక రోజు మీ బావ చేతుల్లో దెబ్బలు తింటావు చెప్తున్నా అనేసి వెళ్ళిపోతుంది. ఇక శివ బాధగా గుణతో కంప్లైంట్ ఇచ్చి తప్పు చేశానేమోరా, కాస్త ఆగాల్సింది, ఆలోచించాల్సింది అని అంటాడు. గుణ షాక్ అవుతాడు. నువ్వేం తప్పు చేయలేదురా, తప్పేం కాదు, జాగ్రత్త పడ్డావు అంతే కదా అంటూ సర్ది చెప్తాడు గుణ. అయితే శివ వినిపించుకోడు. మా బావ నన్ను కొట్టాడనే కాని నేను వాళ్ళ అమ్మ దగ్గర ₹1,00,000 దొబ్బేసిన విషయం కూడా వాళ్ళింట్లో చెప్పలేదు చూసావా, మా బావ మంచితనాన్ని నేనే తప్పుగా అర్థం చేసుకుంటూ వస్తున్నానేమోరా, ఇక మా బావను అక్కను మనం ఇబ్బంది పెట్టకూడదు, వదిలేస్తాను వాళ్ళని, అలాగే వదిలేస్తాను అని అంటాడు శివ. దాంతో గుణ నవ్వుతూ, నీ ఇష్టం రా, నీకెలా అనిపిస్తారా చెయ్యి అని నటించి పంపేస్తాడు. తర్వాత పక్కనే ఉన్న రౌడీతో, వీడిలో మార్పు మొదలైంది, ఏదేమైనా ఆ బాలుగాడు ఈ శివగాడు ఒక్కటి కాకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి, టైం చూద్దాం అని అంటాడు. మొత్తానికి శివలో మార్పు మొదలైంది. కానీ గుణ స్కెచ్ ప్రకారం కావాలనే శివ దొంగతనాన్ని ప్రభావతి ఇంట్లో తెలిసేలా చేసి రచ్చ జరిగేలా చేస్తాడు కాబోలు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.